మనకి కళలు వస్తుంటాయి కదా, కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు, ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. ముందుగా ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి, ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి, కొండ ఎక్కుతున్నట్టు కలలు వస్తున్నాయండి అని చాలామందికి సందేహాలు వస్తాయి. కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్టు లెక్క. ఏమండి నీళ్ళు వచ్చినాయండి కల్లోకి, ఏమండి నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్లు ఉన్నాయనుకోండి, బురద నీళ్లు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం. అలాగే బురద నీళ్లుంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి. చాలామందికి చూడండి, దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి, కనకదుర్గాదేవి గుడి, ఇది కల్లోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు. అది ఎలా ఉంటాయంటే నేలల్లో, నదుల నేలల్లో ఆ గుడి ఎక్కడో ఉంది, కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం, నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి, ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు, గుడి లోపల అద్భుతం అసలు. అలాంటి ఈ కళ దేవతలు కళ్ళలోకి వచ్చారనుకోండి నీళ్లు, మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం. అలాగే రైలు ప్రయాణమో, విమాన ప్రయాణమో, బస్సు ప్రయాణమో వచ్చిందనుకోండి, మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజు దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అన్నమాట. అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళలోకి వచ్చారనుకోండి, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి, దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు. అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు, దేవతలు ఈ వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ దాని యొక్క ధర్మం వలన మనకి అలా వస్తుంది అని అర్థం. అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి. ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి గాలి ధూళి అని అనుకుంటాం. అది చెడ్డో తెలీదు, శ్మశానం కల్లోకి వస్తే మంచో తెలీదు, భయం వేస్తుంది ఓ పక్క నుంచి. అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది, శివుడు అనమాట. మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట. అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే, లేచి నిద్ర లేచి టపీమని మంచి కలలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి, జపాలు చేయాలి. లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రక్తం కల్లోకి వస్తుంది, మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి. రక్తం కల్లోకి వస్తే కుజుడు, కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థము. ఇక ఏదన్నా ఎవరినన్నా మర్డర్ చేసేసినట్టు కానీ, లేకపోతే చేక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ, మేకల్ని వీటిని ఇవన్నీ కూడా మన కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి, లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట. అదేవిధంగా మనకి ఇంకా కళ్ళలోకి ఏమొస్తాయి, వ్యాపారం చేస్తున్నట్టు, షాపుల్లో కూర్చున్నట్టు, ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు. అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి. ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అన్నమాట. కాబట్టి మనకి ధన లాభము, అలాగే అశుద్ధము, మనం ఎక్స్క్రిషన్, మనము అశుద్ధ పదార్థాలు, ఆవు పేడ, మనిషి పేడ, ఇలాంటివన్నీ కూడా కళ్ళలోకి వస్తే మనిషి అశుద్ధము. ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అని. అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి, చేపల కల్లోకి వస్తే ఆ చేపలు త్వరలో మనకి కష్టాలు ఈదుతున్నాము అని అర్థం. పాముల కల్లోకి వస్తాయి, పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం. అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు, గాలి స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు. కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం. ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన నెమ్మ పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు, దొంగ వెధవలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి. మన కార్పొరేట్ ఆఫీస్, యుఎస్ ఆఫీస్, మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది. తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు, ఆరు వందల సెంటర్లలో నో రెండు వందల దేశాల పై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది. దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది. కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా చేసుకొని, అలాగే మనము ఈ యొక్క Time line factor and G P S సిస్టంతో tracking చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జీపీఎస్ సిస్టంతో జాతకాలు చెప్పడం జరిగింది. అండ్ డిఆర్డిఎల్లో ఉన్నటువంటి జీపీఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్, వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు, ఎలా ఏ విధంగా అంటే హైలీ లీగల్ అనమాట. దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటివన్నీ, కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్, యాంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ, లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకుని మనం చెప్పడం జరుగుతుంది. మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, పూర్వీకులు ఇచ్చినటువంటి జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది. అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణ ఇది. మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పబడటం చెప్పడం జరుగుతోంది. కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు. అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేసుకోవాలా, రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు. మేమంతా కూడా మరి వివిధ ఆనంద్ మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి, సాధువులకి, పదివేల మంది సాధువులు ఉన్నారు, ఒకళ్ళిద్దరికి కాదు చేసేది. అంటే అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి. కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి, డైరెక్ట్గా చేయండి. అనాథ పిల్లలకి, పేదవారికి, వికలాంగులకి, వీళ్ళందరికీ కూడా ఆ సాధువులకి, సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది. మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుందని చెప్పి, ఎక్కువ రేట్లు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం, గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు, ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము, వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు అక్కర్లేకుండా సింపుల్గా ఆనెస్ట్గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం, సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ రాహువు, పంచమ శని జరుగుతుందని మనందరికీ కూడా తెలుసు.
మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా వినాయకుడు కల్లోకి రావడం, అలాగే అష్టమ గురుడు నడుస్తూ ఉన్నాడు. ఈ నవంబర్ నెలలో మనకి కర్కాటకంలోకి చక్కగా గురుగ్రహం రావడం జరిగింది. మళ్ళీ ఆయన ఏం చేస్తాడండి, చక్కగా మనకి ఈ సంవత్సరాంతం వరకు మే పద్నాలుగు వరకు, మళ్ళీ డిసెంబర్ ఫిఫ్త్ తర్వాత మనకి మిథునంలోకి వెళ్ళడం, ఆ తదనంతరం చక్కగా కర్కాటకంలో ఉండడం మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మీరు బ్రెయిన్లెస్గా పనిచేస్తున్నప్పటికీ కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా తప్పు మీ తప్పులను సరిదిద్దుతూ కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఎక్కువ కొండల కల్లోకి వస్తూ ఉంటాయి, తేళ్ళు కల్లోకి వస్తుంటాయి, చీమల కల్లోకి వస్తూ ఉంటాయి, పాల పిట్టల కల్లోకి వస్తూ ఉంటాయి. అందువలన మిక్స్డ్ రిజల్ట్స్ అన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. కాబట్టి విద్యార్థులందరూ కూడా అధికంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ కష్టపడితేనే రిజల్ట్స్ వస్తాయి మనకి. ఇది విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే చెత్త ఫ్రెండ్స్తో మనం ఫ్రెండ్షిప్లు చేయకూడదు, వాళ్ళ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మనము వెరీ ప్రాక్టికల్గా ఉండేటటువంటి వాళ్ళు, సర్వీస్ మైండ్ ఉండేటటువంటి వాళ్ళు, మంచి వాళ్ళతో మనం తిరగాలన్నమాట. అండ్ ఈ రకమైనటువంటి ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయాలు చెప్పవా బాబు, ఇవన్నీ మాకు ఎందుకు అనుకుంటారు. ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. వెజిటబుల్ మార్కెట్ రైతులు వెజిటబుల్ మార్కెట్ వాళ్ళకి అమ్మేయడము, వాళ్ళు కమిషన్ ఏజెంట్స్ బాగా డెవలప్ అవడము అనేటటువంటి జరుగుతుంది. అండ్ రైతులు కూడా మనకి ఈ వృశ్చిక రాశి వారి రైతులు ఎంత చక్కగా వ్యవసాయం చేసినప్పటికీ కూడా పైకి రాలేకపోతారు. ఇక వీళ్ళ అప్పులు చేసిన అప్పులన్నీ కూడా తీర్చలేకపోతూ ఉంటారు. కొత్త కొత్త అప్పుల కోసం ట్రై చేస్తుంటారు, అయితే అప్పులు పుడతాయి. పిల్లలు కూడా మిమ్మల్ని మనశ్శాంతికి గురి అసలు లేకుండా చేస్తూ ఉంటారు. మీకు కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, ఇంటీరియర్ డెకరేషన్లు, బిల్డింగ్లు, ఫ్యాన్సీ షా stores, sweet shops sweet shops ఇటువంటి బిజినెస్లన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా పైకి వస్తారు. ఇలా మిగతా మీ పర్సనల్ చార్ట్లో మనం చూసి చెప్దామన్నీ కూడా. అండ్ ఇప్పుడు ఇంకా ఏం పరిహారాలు ఉంటాయి అనేటటువంటిది మనం తెలుసుకుందాం. ఈ రాశివారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రావి చెట్టు చుట్టూ తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనైశ్చరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. మొట్టమొదటిది. ప్రతిరోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు, శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చేయాలి.
ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివలింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమః శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి. దేవాలయాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కుదిరిన వాళ్ళు వెళ్ళండి, లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోండి ఓం నమః శివాయ అంటూ. అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ గురుచరిత్ర పారాయణ చేసుకోవాలా. ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి. గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా. ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటిది. అలాగే నల్ల నువ్వుల్ని కిలో పావు, ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే సున్నుండల్ని మనము మినపపిండితో చేసినటువంటి సున్నుండల్ని లేదా మినప రొట్టెల్ని, మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నింటినీ కూడా పేదవాళ్ళకి దానం చేయాలి. ఈ విధంగా మిరియాలని కొంచెం ఉప్పుని తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుళ్ళ దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి. ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. శుభమస్తో.